Friends, today God is with us as Emmanuel.
స్నేహితులారా, ఈ రోజున దేవుడు ఇమ్మానుయేలుగా మనతో కూడా ఉన్నారు.
He wants to be close by your side, walking with you as a friend.
ఆయన స్నేహితుని వలె మీ ప్రక్కన సన్నిహితముగా నడవాలని కోరుతున్నారు.
Today He wants to teach us His word of blessing as per Psalm 94:19.
94వ కీర్తన 19వ వచనం ప్రకారం తన ఆశీర్వచనాన్ని ఆయన మనతో ఈ రోజున ఇలాగున మాట్లాడుతున్నారు.
When the cares of my heart are many, Lord,
ప్రభువా, నా అంతరంగమునందు విచారములు హెచ్చగా
your consolations cheer my soul.
నీ గొప్ప ఆదరణ ప్రాణానికి నెమ్మదిస్తుంది.
What a beautiful verse.
ఎంత అందమైన వచనం!
This is the essence of God.
ఇది దేవుని యొక్క సారాంశము.
He is not here to see your flowery outside.
ఆయన మీ బాహ్యాలంకారాన్ని ఇక్కడ చూడబోవడం లేదు.
He's not here to see the fake smile on your face.
నిజం కాని మీ నవ్వును ముఖం మీద చూడాలనుకోవడం లేదు.
He looks into our soul.
ఆయన మన ఆత్మలోనికి చూస్తారు.
He looks into what is bothering our soul.
మన ఆత్మను బాధించేదేమిటో ఆయన దాన్ని చూస్తారు.
He doesn't want our soul to be downcast and full of fear.
మన ఆత్మ పిరికితనముతో భయముతో త్రోసివేయబడడం చూడగోరడం లేదు.
God is here to comfort us, my friends.
దేవుడు స్నేహితులారు ఇక్కడ మనల్ని ఆదరించటానికి ఉన్నారు.
He cares for our soul.
ఆత్మ గురించి జాగ్రత్త వహిస్తారు.
Even though He's a great God, He cares for our little soul.
ఆయన గొప్ప దేవుడైనను మన చిన్ని ఆత్మ కోసం జాగ్రత్త వహిస్తారు.
There are some people who come to pray individually.
కొందరు ప్రజలు వ్యక్తిగతమైన ప్రార్థన కోసం వస్తుంటారు.
They come for prayer and they give a long list of prayer requests.
వారు ప్రార్థనకు వస్తారు. ప్రార్థనా విన్నపాలు సుదీర్ఘమైన పట్టిక ఇస్తారు.
When I see that, my heart is broken.
అది చూచినప్పుడు నా గుండె బ్రద్దలైపోతుంది.
How much different kinds of suffering they are going through.
ఎన్ని వివిధ రకాలైన శ్రమల గుండా వారు వెళ్తున్నారో గదా, నేను దాన్ని ఊహించలేకపోతాను.
I can't imagine. And some women, when I pray for one problem, they mention the other problem.
కొంతమంది స్త్రీలు ఒక సమస్య కోసం నేను ప్రార్థన చేసిన తర్వాత మరి ఒక సమస్య చెప్తూ ఉంటారు.
They keep on mentioning one after the other,
ఒకదాని వెంబడి మరొకటి సమస్యలు చెప్తూనే ఉంటారు.
even in the prayer itself.
ప్రార్థనా సమయంలో కూడా
And I'm so disturbed by how much suffering that they have.
నాకెంతో కలత అనిపిస్తుంది, వారు ఎంత బాధపడుతున్నారో కదా.
The cares of the heart are many.
హృదయ విచారములు అనేకములు.
But today, God's consolation will cheer your soul.
కానీ ఈ రోజున దేవుని గొప్ప ఆదరణ ఆత్మకు సంతోషాన్ని ఇస్తుంది.
It will comfort you, my friends.
అది మిమ్మను ఆదరిస్తుంది స్నేహితులారా.
That's what Matthew 11:28 says.
మత్తయి సువార్త 11:28 ఇలాగే చెప్తోంది.
Jesus says, "Come unto me,
యేసంటున్నారు, నా యొద్దకు రండి,
all who are weary and burdened.
ప్రయాసపడి భారం మోయిచున్న వార్లారా, నేను మీకు విశ్రాంతినిచ్చేదను.
I want to give you rest." In Psalm 23:4,
23వ కీర్తన 4వ వచనంలో,
the psalmist says, even though I walk through the valley of the shadow of death,
గాఢాంధకారపు మరణాంధకారపు లోయలో నేను సంచరించి ఉన్నను, నేను కీడుకు భయపడను, నీవు నాతో కూడా ఉన్నావు.
I don't fear evil. You are with me. Your rod and your staff, they comfort me.
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
They comfort me, Lord.
అవి నన్ను ఆదరిస్తాయి ప్రభు.
As a shepherd, you comfort me.
కాపరిగా మీరు నన్ను ఆదరిస్తారు.
Yes, Jesus comforted the disciples when the boat was rocking and the wind was striking.
దోణి అలల చేత గాలి చేత కొట్టబడుతున్నప్పుడు యేసు తన శిష్యులను ఆదరించి ఉన్నారు.
He said, I am with you. Why are you afraid?
ఆయన అంటున్నారు, నేను మీతో కూడా ఉన్నాను, ఎందుకు భయపడుతున్నారు?
And God stood with Shadrach, Meshach, and Abednego in the fire that they were thrown into.
వారు విసిరివేయబడ్డ అగ్ని జ్వాలల్లో కూడా షద్రకు మేషాకు అబేద్నెగోతో దేవుడు తోడుగా ఉన్నారు.
He said, I am with you.
ఆయన అన్నారు, నేను మీతో ఉన్నాను, భయపడకండి.
Don't be afraid. And God sent his angel to care for Elijah when he was full of fear for his life.
ఏలియా ఎంతగానో తన జీవితంలో భయముతో ఉన్నప్పుడు దేవుడు తన దూతను పంపించారు.
The angel said, Elijah, rest and eat.
దూత చెప్తున్నారు, విశ్రమించు, భోజనము చేయండి.
God wants you to be well.
దేవుడు మీరు మంచిగా ఉండాలని కోరుతున్నారు, భయపడకండి.
Don't be afraid. God is caring for us to comfort us in our troubled times.
దేవుడు మన కలత చెందిన సమయాల్లో మన కోసం ఆదరణ ఇచ్చే జాగ్రత్త వహిస్తారు.
So the more you go through this suffering,
కనుక మీరు ఎంతగా ఇలాంటి పరిస్థితుల్లో వెళ్తారో
you will see a great comfort coming to you from the Lord Himself.
ప్రభు యొద్ద నుంచి స్వయంగా గొప్ప ఆదరణ రావడం మీరు చూస్తారు.
The Lord Himself will comfort you.
ప్రభువే స్వయంగా మిమ్మల్ని ఆదరించును.
He did that every time my grandfather went through severe troubles and severe sicknesses.
మా తాతగారు తీవ్రమైన శ్రమల గుండా, అనారోగ్యం గుండా వెళ్ళినప్పుడల్లా కూడా దేవుడు ఆయనకు తోడుగా ఉండి ఉన్నారు.
God showed him Himself by appearing to him
దేవుడే స్వయంగా ఆయనకి ప్రత్యక్షమై కనుబరచబడ్డారు ఆయన ఆదరించడానికి.
to comfort him. He showed him heaven and the saints of heaven.
పరలోకమును, పరలోకమందలి దేవుని యొక్క పరిశుద్ధులను దేవుడు ఆయనకు చూపించారు.
To comfort you, the Lord will show Himself to you.
దేవుడే స్వయంగా మీకు కనబరచబడి ఆదరిస్తారు.
He will bring Himself to you for you to be full of joy.
ఆయనే స్వయంగా మీ యొద్దకు వస్తారు మీరు సంతోషంతో నింపబడ్డానికి.
In your suffering, you will see
మీ యొక్క శ్రమల్లో మీరు ఆయన్ని చూస్తారు.
Him. Amen.
Amen.
You might be suffering for a little while,
మీరు కొద్ది కాలం శ్రమ పడుతున్నారేమో, కానీ ధైర్యం తెచ్చుకోండి.
but take heart. Your sorrow will turn into joy.
మీ దుఃఖం ఆనందముగా మార్చబడుతుంది.
Lord, we thank you for this promise.
ప్రభువా, ఈ వాగ్దానం కొరకే వందనములు.
Right now, care for your children, Lord.
ఇప్పుడే మీ బిడ్డల కోసం జాగ్రత్త వహించండి.
Bring your consolation to them, Lord.
మీ ఆదరణ వారికి తీసుకురండి ప్రభు.
Love them, Lord.
వారిని ప్రేమించండి.
Like a mother, love them.
తల్లి వలె వారిని ప్రేమించండి.
They might have lost their mother,
వారు ఒకవేళ తల్లిని కోల్పోయారేమో,
or they might have no one to comfort them.
లేక వారిని ఆదరించేవారు వారికి ఎవరు లేరేమో,
Be there to bring your presence of joy.
మీరుండి సంతోషమయమైన మీ సాన్నిధ్యాన్ని వారికి ఇవ్వండి.
Your love is radiating upon them.
మీ ప్రేమ వారి మీద ప్రకాశించుచూ ఉన్నది.
Take their burdens away, Lord.
వారి భారాలు తొలగించండి ప్రభు.
Tell them that you will take care of them.
మీరు జాగ్రత్త వహిస్తారని వారితో చెప్పండి.
Do a miracle right now.
ఇప్పుడే అద్భుతాన్ని జరిగించండి.
The miracles of God are coming upon your life.
దేవుని అద్భుతాలు మీ జీవితం మీదకి వచ్చేస్తున్నాయి.
He loves you.
ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ప్రేమిస్తున్నారు.
He loves you. Thank you, Lord. In Jesus' name.
వందనములు ప్రభు, యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.